మరి ఆయనకు తల తీసేస్తే మళ్ళీ శివుడు వచ్చి తల తీసేస్తే మళ్ళీ ఆయన కొడుకును బాగా బతికించాలని చేస్తే ఆ యొక్క తల పెట్టి ప్రాణం పోసింది. ఆయన ప్రార్థిస్తే చేస్తే మరి విఘ్నాలన్నీ తొలగిపోతాయి. మరి ఇక్కడ విఘ్నాలు ఎక్కడ తొలగిపోతాయి అంటే ఒక అద్వైత సిద్ధి మనకు కలగాలంటే విఘ్నాలు ఎక్కడ తొలగిపోతాయి? నేను జీవునిగా ఉన్నంత వరకు విఘ్నాలే ఉంటాయి. ఈ జీవునికి ఆధారమైనటువంటి చూడండి, తదేవ సాక్షాత్ తత్వమసి తత్ త్వం అసి. ఇప్పుడు మనం గురు ద్వారా ఏం గ్రహించినాం అద్వైత సిద్ధిలో? నాకు తత్పదాన్ని బోధించింది గురుదేవ, త్వంపదాన్ని బోధిస్తే అసిపదం. ఇప్పుడు దేవతలు అనేటటువంటి దేవతల భ్రాంతి గురుడు ఎట్లా మన లోపల తీసేస్తా ఉన్నాడు, ఆ గణపతిని మన లోపల ఎట్లా ఏ స్థానం లోపల ఉండి మనకు దర్శింపజేస్తా ఉన్నాడు. కాబట్టి వారెరుగని మరుగుండదు. కాబట్టి పురాణాల్లో ఉపనిషత్తుల్లో గణములు అనేటటువంటి దానికి అధిపతి మూలాధారోపి స్థితో నిత్యం. మూల ఆధారము అంటే మనకు ఏది మూలమైంది, ఏది ఆధారమైంది మనకు ఇవన్నీ మనకు బాగా పరిశీలన చేసి అందజేసినటువంటి వాళ్ళు. కాబట్టి మరి ఈ తత్పదమే శాశ్వతం అనేటటువంటిదని వాళ్ళు చెప్పినటువంటి ఉపనిషత్తుల సారము, మన పురాణాల సారము. కానీ మన సిద్ధాంతం ఏం చెప్తా ఉన్నది అంటే చెప్తున్నాడు, తత్పాదమును కాకను త్వంపాదము అసిపాదమును లేకను తత్వ అతీతమై తనుగాక నేప్పుడు ఎప్పుడు గలినాను చప్పుడేమియు లేక ఉన్నది చూడండి సజ్జనులారా కన్నాది విడువండి. ఉన్నది చూడండి కన్నా ఎరుకను బాసి అన్నది విన్నది సున్నా చేసిన వారికి ఉన్నది చూడండి. మన మధ్యవరము ఆ యొక్క తత్పద స్వరూపులని అద్వైత సిద్ధి అద్వైత బోధ ద్వారా వేదాంత బోధ ద్వారా మనం తెలుసుకున్నాం. కానీ ఇది ఏది ఏది అన్నది విన్నది కన్నది ఇదే. కాబట్టి ఇది తత్పదముగాక త్వంపదముగాక అసిపదముగాక అంతటా నిండున్నటువంటి అదే శ్రీమించినటువంటిదని మనకు విఘ్నాలు మనకేది సత్తు చిత్తు సమసిపాయ శత్రు సంహారమాయ వత్తిలేని దీపముని చిత్తు మంగళం. ఈ సత్తు ఉన్నంత వరకు అసత్తును చేసుకుంటుంది, అదే శత్రువు అయి కూడుకున్నది. కాబట్టి ఇక్కడ సత్తు అనేటటువంటి దాన్ని కూకుడు వేళ్ళతోటి తీసేసేటటువంటి ఆ యొక్క గురుకృపను సంపాదించుకోవడమే ఒక భక్తుని యొక్క కర్తవ్యమని మనకు తెలియజేసినందుకు రెడ్డప్ప గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మనకు నిత్యానంద లక్ష్మీనారాయణ రెడ్డి గారు మాట్లాడారు.
అవు అట్లా.
అదే.